మొట్టమొదటి విషయం ఏంటంటే మనం బలహీనులము. ఇది జాగ్రత్తగా మనం గమనించాలి. చాలామంది దేవుని బిడ్డలు పొరపడేది ఎక్కడంటే ఇక్కడే. నేను చాలా బలవంతునండి, నేను గొప్పనండి, నేను అదండి, నేను ఇదండి అని తమ గురించి తాము అవాస్తవమైనటువంటి భావాలను కలిగి ఉంటారు. సాతాను యొక్క కుట్ర అది. నీ గురించి నువ్వు కరెక్ట్ అవగాహన కలిగి ఉంటే మొట్టమొదటిగా దేవుని చిత్తం నీలో నెరవేరడానికి మొదటి స్టెప్ వేసినట్లు. మన గురించి మనకు కరెక్ట్ అవగాహన ఉండాలి. What we are అనేది కరెక్ట్గా ఉండాలి. లేనిపోని డంబాలకి, లేనిపోని అతిశయాలకి మనం వెళ్ళామంటే దాన్ని దేవుడు వేషధారణ అంటాడు, డంబము అంటాడు, అది నాకు అసహ్యము అంటాడు. వేషధారులను దేవుడు ద్వేషిస్తాడు. వేషధారులు అంటే అర్థం ఏంటి? లోపల ఒకలా ఉంటారు, బయటకు ఒకలాగా తమను తాము ప్రొజెక్ట్ చేసుకుంటారు. లోపల ఒకటి ఉండి బయటకు ఒకలాగా మాట్లాడేది, ఇది వేషధారణ. ఆధ్యాత్మికంగా మనం ఏమై ఉన్నామని దేవుని వాక్యం చెబుతుందో దాన్ని మనం యాక్సెప్ట్ చేసి తీరాలంతే, ఇక మాట్లాడడానికి లేదు. ఇప్పుడు ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను.
పొందలేక.
దేవుని వాక్యం చెప్పాక నేను చాలా పరిశుద్ధునండి అని ఎవడైనా అనుకున్నాడంటే ఇది చాలా పొరపాటు అనమాట. మనం పరిశుద్ధులం కాదు. బా బైబిల్ చెబుతుంది మనం జన్మము చేత కర్మము చేత పాపులము, అపరాధులము. కాబట్టి ఎప్పుడైతే దేవుడు చెప్పినది నిజమే తండ్రి అని ఒప్పుకుంటావో అప్పుడు దైవానుగ్రహానికి మనం పాత్రలం అవుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏమండి పాపులమని బైబిల్ చెబుతుంది. దయచేసి రోమాపత్రిక ఐదో అధ్యాయము ఆ ఎనిమిదో వచనం చూడండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనం ఏమై ఉండగా?
పాపులమై
పాపులమై ఉండగానే అంటున్నాడు. ఇంకా మనం ఏమై ఉండగా? ఆరో వచనం చూడండి. ఏలయనగా
మనం ఇంకా బలహీనులమై ఉండగా,
ఐదో అధ్యాయం రోమాపత్రిక ఆరులో ఏమన్నాడు? మనం ఇంకా ఏమై ఉండగా?
బలహీనులు,
బలహీనమై ఉండగా. ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడు? ఎట్లనగా మనం ఇంకను మనం ఇంకా ఏమై ఉన్నామో పదిలో కూడా అంటున్నాడు చూడండి.
పాపులు పాపులమై
ఏలయనగా శత్రువులమై ఉండగా.
శత్రువులమై ఉండగా.
What we are, we are thou sinners, weak and enemy of God. God enemies of God. మనం శత్రువులమై ఉండగా, పాపులమై ఉండగా, బలహీనులమై ఉండగా, మన ఒరిజినాలిటీ అదేనమాట. దీన్ని ఫస్ట్ మనం గుర్తుపట్టాలి. ప్రార్థన చేయడానికి దేవుని సన్నిధికి వచ్చే ప్రతి విశ్వాసి మొదట తన గురించి తన కరెక్ట్ అవగాహన ఎలా ఉండాలంటే, నేను బలహీనుడు దేవా అన్న స్థితిలో దేవుని దగ్గరికి రావాలి.
నేనేదో చాలా బలవంతుణ్ణి, నేనేదో సాధించగలనని దేవుని దగ్గరికి రాకూడదు. దేవుని దగ్గరికి ప్రార్థన చేయడానికి వచ్చేవాడి మైండ్ స్టేటస్ ఎలా ఉండాలంటే బలహీనుడను దేవా అన్న స్టేటస్తో రావాలి.